అక్క మాయక్క, నేను పాడుతున్న పాట ఏంటక్క, నువ్వు వేస్తున్న తాళం ఏంటక్క? కొంచెమైనా మ్యాచ్ అవుతుందా? అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు అక్క. ఇండియా నుంచి మేము ఎర్ర బస్సు ఎక్కి రాలేదక్క. ఎందుకంటే ఎర్ర బస్సులు ఇప్పుడు లేవక్క, అన్నీ హైటెక్ బస్సులే. అర్థమైందా? ఎయిర్పోర్ట్కి వచ్చే వాళ్ళందరూ హైటెక్ బస్సులోనే వస్తున్నారు. నేను హైదరాబాదే కాబట్టి అక్కడే ఎయిర్పోర్ట్ కాబట్టి అక్కడి నుంచి అక్కడే ఎక్కేసా. అర్థమైందా? మ్యాటర్కి వస్తే చెప్పక్క, నేను చేసిన తప్పేంటక్క? నీ దగ్గర ఆర్డర్ చేసుకోవడం నా తప్ప? ఓకే, ఆర్డర్ చేసుకున్నాను, నువ్వు ప్రొడక్ట్ పంపించావు, ఎలా వాడాలో చెప్పావు, సరే అన్నాము. యాక్చువల్గా అది నువ్వు ఐటెం చూపించలేదు, అయినా సరే మేము ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి అది మా తప్పే కాబట్టి చచ్చినట్టు తీసుకున్నాను. అది యాక్చువల్గా 4 KD ఐటమ్ని నువ్వు ఒక్క ఐటము 6 KDకి చెప్పున రెండు తీసుకుంటే 12 KD free home delivery, ఒకటి తీసుకుంటే 6 KD 1 KD delivery charge అన్నా. ఓకే, అగ్రి అయ్యే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వాడుతున్నాము. నువ్వు ఎక్కువ తీసుకున్నావు, పోన్లే పోతుందిలే అని చెప్పేసి వదిలేసా. తర్వాత నువ్వు నిన్న ఏం పెట్టావక్క పిక్చరు? వేరే పిక్చర్ పెడతావా అంటే ఇప్పుడు నాకు పంపించింది కాదనే కదా అర్థం. ఇప్పుడు నువ్వు మోసం చేసావనే కదా. ఎందుకు ఇలా డ్రామాలు ఆడతావక్క? అదే కదా నేను పాయింట్ అవుట్ చేశాను. ఇంకేదైనా చేశానా చెప్పు. నువ్వు తిన్నావా, తాగావా, సచ్చావా, ఏం చేస్తున్నావు, ఎవరి దగ్గర ఉన్నావు, ఎక్కడున్నావు, ఇలాంటివి నేనేం అడగలేదు కదక్క. నిన్ను నీ దగ్గర కొన్నాను కాబట్టి నిన్ను పాయింట్ అవుట్ చేశాను. నీ దగ్గర కొని వేరే వాటిని పాయింట్ అవుట్ చేస్తే వాడు ఊరుకుంటాడా? ఊరుకోడు. నీ వాయిస్ పెట్టాను, ఇప్పుడు స్క్రీన్ షాట్ పెడతాను దగ్గర తీసుకున్నట్టు. ఈ తలనొప్పి అంత ఎందుకక్క? నా కామెంట్స్ చెక్ చేసావు కదక్క, చాలామంది చెప్తున్నారు కదక్క, ఇంకా ఎందుకక్క అలా పుంకుతావు, సిగ్గు అనిపించట్లేదా నీకు అని అనాలని ఉందక్క నాకు. పోన్లే ఆడదానివి కదా అని అనుకుంటున్నాను. ఇంకా అసలు విషయానికి వస్తే ఏంటి 1,00,000 రూపాయల? ఎవడక్క నీ బోర్డు బిజినెస్కి 1,00,000 రూపాయలు ఇచ్చేది? ఎవడిస్తాడక్క నీ బోర్డు బిజినెస్కి 1,00,000 రూపాయలు? ఎందుకు ఇస్తారక్క? రెడీ ఆ ప్రొడక్ట్ అంతా బయట 4 KD 3 KDకి అమ్ముతున్నారు. నువ్వు అడ్డంగా దోచుకుంటున్నావు. పోనీలే దోచుకో, నేనేమి నీ పరువు తీయట్లేదు నేను. నువ్వే తీసుకుంటున్న వీడియోస్ పెట్టుకుని నాకేమీ నష్టం లేదు. ఏంటి ఈసారి మా ఏరియాకి వస్తే ఏం చేస్తావు అక్క? ఏం చేస్తావు?
ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్, ఈసారి మాలేకి వచ్చినప్పుడు ఎక్కడన్నా ఉన్నాయేమో కన్నాలు, పీత కన్నాలు అంటారు కదా, వెళ్ళిపోయి ఈమె వచ్చి నాకు కనిపిస్తే గబగబా వెళ్ళిపోయి దాంట్లో దాక్కుంటాను. ఓకేనా? మాలే నీ బాబుదేంటి మరి? నాకు బూతులు రావు అని అన్నావు కదా, బూతులు రాని వాళ్ళంటూ ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. సమయాన్ని బట్టి బయటకు వస్తాయి అంతే. ఓకే ఓకే, నీ పరువు నువ్వే తీసుకుంటుంటే నేను మాత్రం ఏం చేస్తాను చెప్పు. నువ్వు అన్న దానికే నేను వీడియో పెడుతున్నాను, లేకపోతే నేను పొద్దునుంచి వీడియో పెట్టానా? పెట్టలేదు. అసలే ఇళ్లలో పనిచేసుకునే వాళ్ళము, బోళ్ళంతా అసలే టైం ఉండదు, నాలుగు గోడల మధ్యన చేసుకోవాలి. ఇది ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? అవును, ఏంటి టిక్ టాక్లో డబ్బులు వస్తున్నాయా? ఎవడు చెప్పడమ్మా నీకు టిక్ టాక్లో డబ్బులు వస్తున్నాయని? ఏ వెధవన్నాడు నీతోటి టిక్ టాక్లో డబ్బులు వస్తున్నాయని చెప్పేసి? నీకు వస్తున్నాయేమో, మాకు రావట్లేదు. నాతో పాటు చాలా మంది పనిచేస్తున్నారు, అందరూ అదే అన్నారు, మాకు కూడా రావట్లేదని. ప్రతీది డబ్బుతోటి నువ్వు ముడేసుకున్నట్టు అందరూ ముడేసుకుని తిరుగుతారు అనుకుంటున్నావా?